అందరికీ నమస్తే జేఆర్సీఎం ఫ్రెండ్స్.
J R C M.
ఈరోజు మేము RCM రైస్ బ్రాన్ ఆయిల్తో చేసిన, RCM సాల్ట్, RCM మసాలాతో చేసిన మిర్చి బండి స్పెషల్ మన షాద్ నగర్లో ఢిల్లీ వాళ్ళ స్కూల్ ఎదురుగా ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఢిల్లీ వాళ్ళ స్కూల్. ఇక్కడ దానికి అపోజిట్ లో మిర్చి బండి ఉంది. ఈ రోజు మా ఫ్రెండ్స్ తో, RCM ఫ్రెండ్స్ తో కలిసి నేను మిర్చి తిన్నాను. సార్ आपको मिर्ची कैसा लगा सर? आप बाहर से खाए तो आपको कैसा लग रहा था?
बहुत बहुत बहुत
RCM का मिर्ची खाए तो कैसा लग रहा है सर?
बहुत अच्छा लगा। मिर्ची का टेस्ट भी अच्छा है और ये जो ऑयल जो है वो बहुत ही अच्छा लग रहा है।
Okay, thank you sir.
इसीलिए।
कैसा लग रहा है सर मिर्ची?
जबरदस्त इसका टेस्ट लगा मुझे। और क्या है, बाहर का खाए तो ज़्यादा कभी भी खा लिया तो जलन जैसा आता है इधर में। ये इतना हम लोग कम से कम चार प्लेट खा लिया, मगर एकदम बिल्कुल हल्का लग रहा है, कुछ भी जलन जैसा नहीं लग रहा है, एकदम हल्का लग रहा है, बहुत अच्छा और टेस्ट भी गजब का था।
ఎలా ఉంది అన్న మిర్చి ఇక్కడ?
చాలా బాగుంది.
టేస్టీగా ఉంది,
టేస్ట్ ఉంది, బాగుంది. RCM oil తోటి.
Thank you JRC. అన్న RCM ఇక్కడ మిర్చి బండి ఉంది. ఇప్పుడు నువ్వు రెగ్యులర్ వచ్చి తింటావు, ఎట్లుందన్న మిర్చి? మిర్చి టేస్ట్ తిన్న కొద్ది ఇంకా తినాలనిపిస్తుందా?
సూపర్ సూపర్ ఉన్నాయి. ఆ, ఇంకా మంచి టేస్ట్ ఉన్నాయి, అవి తినాలనిపిస్తుంది ఇంకా ఎక్కువ.
మామూలుగా మార్కెట్లో నువ్వు ఎన్నోసార్లు మార్కెట్లో తిన్నావు కదా, దాన్ని దీని డిఫరెంట్ ఏమనిపించింది?
ఇంకా టేస్ట్ బాగుంటుంది. అక్కడ ఏమో అంత పిండి పిండి ఉంటుంది, బాగుంటుంది.
Thank you
ఏంది ఏం చేస్తున్నావు కదా?
అన్న. మిర్చి ఎలా ఉందన్న? మిర్చి ఎట్లా ఉంది టేస్ట్?
ఏమిటి తినలేను, కాలుతుంది.
తిన్నా ఒకసారి టేస్ట్ చేయి. ఇదే మన మల్లేష్ అన్న మిర్చి బండి. గత నాలుగు నెలల నుంచి మనకి మిర్చి బండి ఇక్కడ RCM Delhi వాళ్ళ స్కూల్ ఆపోజిట్ లో పెట్టిండు. అలా మిర్చి బండి RCM ఆయిల్ తో చేయడం వల్ల అందరికి ఆరోగ్యంగా ఉండాలని ఇంత కాస్ట్లీ ఆయిల్ తో వాడుతున్నాం. ఫీలింగ్, కస్టమర్ ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది? నీ ఫీలింగ్ ఎట్లా ఉంది దీంతో చేస్తాం?
కస్టమర్ గిట్ట తిన్న వాళ్ళకి గ్యాస్ ట్రబుల్ లేకుండా కొంత హెల్త్ పరంగా గ్యాస్ తొందర జీర్ణశక్తి జీర్ణం కావడం, సేమ్ టైం అంటే బయట తిన్న వాళ్ళు గిట్ట మా తాన తిన్న తర్వాత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు.
ఓహో, ఇట్లా ఉందా?
అంటే ఆయిల్ బాగుంది, బయట ఏమి అసలు టిఫిన్స్ కానీ మిర్చి కానీ ఏ వస్తువులు బయట ఎక్కువ తినని వాళ్ళు గిట్ట ఇక్కడికి వచ్చినాక రెండు ప్లేట్లు మూడు ప్లేట్ల మిర్చి గిట్ట తినడం జరుగుతాయి. కాబట్టి ఆయిల్ మెయిన్గా అంటే ఇది మామూలుగా అందరు వాడేది కానీ అయినప్పటికీ ఆయిల్ క్వాలిటీ బాగుంది కాబట్టి ఒక ఆర్గానిక్ ఆయిల్ పని చేస్తుంది కాబట్టి ఇంకా తిన్న వాళ్ళు మంచిగా సాటిస్ఫై అవుతారు.
సార్ టేస్ట్ చేసి ఎట్లా అనిపిస్తుంది టేస్ట్?
ఓకే సార్, బాగుంది.
బాగుందా?
ఆ, బాగుంది, వేడిగా ఉంది, మంచిగా ఉంది.
Thank you.
టైమింగ్ ఇట్లా కరెక్ట్ మెయింటైన్ చేస్తున్నాడు. మాకు ఇట్లా నచ్చింది. రెండు మంత్స్ టూ మంత్స్ నుంచి మేము ఇట్లా రెగ్యులర్గా వస్తాము.
టూ మంత్స్ నుంచి రెగ్యులర్ వచ్చి తింటున్నారు ఇక్కడ. Thank you.
కాకపోతే కొద్దిగా చట్నీ అది వేస్తే కొద్దిగా బాగుందని అనుకుంటున్నాను.
Taste chutney అంటే ఏం సార్? ఇక్కడ RCM రైస్ బ్రాన్ ఆయిల్ తోటి RCM salt, RCM masala, RCM health guard oil తోటి RCM మసాలాతో చేస్తున్న మిర్చి ఎలా ఉంది ఫ్రెండ్స్?
మిర్చి ఈడ తింటే లైక్ తిన్న వెంబడే లైక్ హెవీ అనిపించదు, అరుగుతుంది. మళ్ళీ ఎంత తిన్నా లైక్ ఐదారు ప్లేట్లు తిన్నా హెవీ అనిపించదు. ఆయిల్ కూడా చేతికి అంటదు, ఇట్లా దానికి పట్టినట్టు అనిపించదు. మసాలా కూడా టేస్ట్ కూడా బాగుంటుంది ఆయిల్ వాడినందుకు. లైక్ ఓవర్గా బండి కూడా చూస్తే మీద అది ఇట్లా పడుతుంది కదా నార్మల్గా, అది అది జిడ్డులాగా ఏం పడుతుంది కదా, ఈ బండి పెట్టి ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది, అయినా ఒక జిడ్డు లేదు ఏం లేదు.
ఇక్కడ జిడ్డులాగా ఏం లేదు. ఓకే
అది చూసి అదే ప్రూఫ్ ఇంకా ఆయిల్ బాగుందని చెప్పడానికి.
ఓకే ఇది friends R C M health guard oil feedback చాలా అద్భుతంగా ఉంది. మల్లేష్ అన్న ఎంతో మందికి ఆరోగ్యపరంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ఇంత మంచి ఆయిల్తో మిర్చి బండి పెట్టిండు. ఇక్కడ మన మిత్రుడు కూడా స్పెషల్గా రెగ్యులర్ వస్తుంటాడు. మన మిత్రుడు ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం ఎట్లుంది అనేది. ఎట్లుంది ఫ్రెండ్ ఇది ఆయిల్ వాటర్ వల్ల మిర్చి మీరు తింటున్నారు రెగ్యులర్గా?
అవును, బాగుంటుంది. ఆయిల్ తినడం వల్ల కూడా హెల్త్ బాగా రకంగా కూడా మంచిగా అనిపిస్తుంది. మా ఫ్యామిలీ కూడా అందరు తింటున్నాం. టూ త్రీ మంత్స్ అవుతుంది మేము తినబట్టి.
Thank you J R C M friends, మీరు కూడా ఇంట్లో అద్భుతమైన వంటలు చేసుకొని తినండి, ఆరోగ్యంగా జీవించండి. ఇది ఆర్సీఎం ఒక లక్ష్యం. జేఆర్సీఎం.